సినీ ఇండస్ట్రీలో అతిలోక సుందరిగా ఒక వెలుగు వెలిగిన అందాల శ్రీదేవి అన్న అని ముద్దుగా పిలిచి అతనికి రాఖీ కట్టి చివరికి అతనినే పెళ్లి చేసుకుంది. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో ఆమె స్టార్ హీరోయిన్గా గుర్తింపు పొందిన సంగతి తెలిసిందే. శ్రీదేవి బోనీ కపూర్ పెళ్లాడే వరకు ఆమె ఎన్నో పరాభవాలు, ఆమెపై ఎన్నో కాంట్రవర్సీలు అబ్బో చాలానే జరిగాయి. అయితే బోనీ కపూర్ కంటే ముందు శ్రీదేవికి పెళ్ళైన విషయం చాలా మందికి తెలియదు. బాలీవుడ్ హీరో మిథున్ చక్రవర్తితో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో శ్రీదేవి పెళ్లి చేసుకుంది. సినిమాల్లో నటిస్తున్న సమయంలో శ్రీదేవి అందానికి పరవశమైపోయిన ఆయన ఆమెతో ప్రేమాయణం సాగించి సహజీవనం కూడా చేశాడు. అయితే మిథున్ చక్రవర్తికి శ్రీదేవి కంటే ముందే యోగిత అని ఆమెతో పెళ్లి కూడా అయింది. ఆయన శ్రీదేవితో ఆయన కలిసి ఉండేవాడు. అయితే యోగితను వదిలి నాతోనే ఉండాలి అన్నందుకు శ్రీదేవిని రహస్యంగా పెళ్లి చేసుకున్నాడు మిథున్. తర్వాత యోగిత బెంగతో బాధపడుతూ ఉండడం చూసి ఆయన మళ్లీ ఆమె దగ్గరకు వెళ్లడంతో శ్రీదేవితో ఆయనకు గొడవలు జరిగి ఇద్దరు విడిపోయారు. ఇక ఆ విషయం మొత్తానికి మొదటి నుంచి వారి దగ్గర ఉన్న అన్ని విషయాలు తెలుసుకున్న వ్యక్తి బోనీ కపూర్. శ్రీదేవి గురించి ఆయనకు అన్ని తెలుసు. అయితే శ్రీదేవి మిథున్తో జరిగి అన్ని గొడవలకు బోనీ కపూర్కు చెప్పుకోవడం జరిగింది. ఇక ఈ విషయం మిథున్కు తెలిసింది. ఆయన ఫ్రెండే కదా అని లైట్ తీసుకున్నాడు. అయితే మిథున్ ఇంట్లో లేని సమయంలో బోనీ కపూర్ శ్రీదేవితో మాట్లాడడం, కలవడం చూసి తట్టుకోలేకపోయిన మిథున్ శ్రీదేవిని బోనీ కపూర్కు రాఖీ కట్టి అన్నగా స్వీకరించమని కోరగా ఆమె కట్టింది. అయితే మిథున్తో గొడవలు ఎక్కువ అవడం తర్వాత బోనీ ఆమె దగ్గరకు వచ్చి తీసుకొని అన్ని తానే చూసుకోవడంతో ఆమె బోనీ కపూర్కు పెళ్లి చేసుకుంది. ఇక బోనీ కపూర్కు కూడా రెండో పెళ్లి అవడం గమనార్హం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.